Visualization ద్వారా జీవితం ఎలా మారుతుందో తెలుసా? మీరు ఏదైనా కోరిక కోరుకుంటే ఎంత స్పష్టంగా ఉండాలంటే, కోనేట్లో నాణ్యం వేస్తే పైనుంచి చూసినప్పుడు ఆ నాణ్యం ముద్రించిన సంవత్సరం మీకు స్పష్టంగా కనిపించేంత స్పష్టంగా మీ కోరిక ఉండాలి. నెంబర్ టూ, మీరు ఎప్పుడైనా విజువలైజ్ చేసుకుంటుంటే ఏ కోరిక కోరుకున్నారో, కోరిక తీరితే జీవితం ఎలా ఉంటుందో, ఆ భావోద్వేగాలు ఎలా ఉంటాయో మీరు భావించకపోతే ఆ భావనలోకి జీవితం వెళ్ళటం చాలా కష్టం. భావన కలిగించేంత స్పష్టంగా విజువలైజ్ చేయండి. వీటన్నిటికీ సాధ్యం అవ్వాలంటే కేవలం ఆలోచనల్లో కాకుండా పుస్తకంలో మీ ఆలోచనలను, మీ కోరికలను రాయండి. ఎంత స్పష్టంగా వీలైతే అంత స్పష్టంగా రాయండి. వీటిని చూసినప్పుడు, మీరు ఆ జీవితంలో ఉన్నప్పుడు, మీకు ఆ జీవితం కలిగినప్పుడు మీరు ఎలా భావిస్తారో, ఆ ఉద్వేగం ఎలా ఉంటుందో, ఆ ఉద్వేగాన్ని శరీరానికి పరిచయం చేయండి. అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కోరికను సాధిస్తారు. చివరిలో ఒక్కసారి కృతజ్ఞత. నిజంగా మీకు జీవితంలో అనుకున్నది జరిగితే మీరు ఎలా భావిస్తారో, ఎలా మీ కృతజ్ఞతను తెలియజేస్తారో, నా జీవితంలో అనుకున్నవన్నీ జరిగినందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పండి. జీవితం మారకపోతే అడగండి.